Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతాం. ప్రెసెంట్ అయితే మనం రాజమండ్రిలో అయితే ఉన్నామండి. రాజమండ్రి బొమ్మూరు దగ్గర ఉన్న Pioneer Mahindra commercial vehicle showroom అయితే వచ్చాం. సో లైట్ కమర్షియల్ ట్రక్స్ లో మహేంద్ర వీరో అనేది సక్సెస్ఫుల్ మోడల్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకనేసి అంటే వెరీ బడ్జెట్ ప్రైస్ లో అయితే ఈ ట్రక్ మనకి అవైలబుల్ ఉంది. సో చాలా ఇదివరకు అయితే మనం మహేంద్ర వీరోకి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చేసాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు హెచ్డి వీడియో అయితే చేయమంటున్నారు. హెచ్డి వీడియో అనేసి అంటే హై డెక్ సంబంధించిన వీడియో చేయమని అయితే చాలా మంది అడుగుతా ఉన్నారు. సో హై డెక్ అనేది మనకి బేస్ వేరియంట్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. తక్కువ ధర ఎక్కువ ప్రాఫిట్స్ తో కూడినటువంటి మహేంద్ర veero hd సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దామండి. సో mahindra veero hd అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో దీనికైతే మనకి వైట్ విండ్ షీల్డ్ వస్తుంది, యూవీ ప్రొటెక్షన్ అయితే బాగుంటుంది అనమాట దీనికి. దాని తర్వాత అయితే రెండు వైపర్స్ వచ్చిన వైపర్ విత్ వాషర్ అయితే రావడం జరిగింది అనమాట. ఫ్రంట్ ఏరియా అయితే చూడండి. సో మీకైతే ఒక ప్రీమియంనెస్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. మహేంద్ర వీరో అనేటప్పటికి మనకి బండగా అయితే కనిపించింది. ఇదంతా కూడా మనకి ఫైబర్ బాడీ వస్తుంది. సో ఫ్రంట్ అయితే ఇక్కడ వెంటిలేషన్ కనిపిస్తా ఉంది కదండి. ఇదైతే మనకి లోపల హార్న్ ఉంటుంది కదా, నాయిస్ అనేది బయటికి రావడం కోసం అని చెప్పేసి ఇక్కడ వెంటిలేషన్ ఇచ్చారు. మిగతాదంతా కూడా మనకి డిజైన్ టెక్స్చర్ అయితే వచ్చిందనమాట. మహేంద్ర లోగో అయితే ఇక్కడ వచ్చింది. సో మహేంద్ర బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ క్రోమ్ మీద అయితే ఇచ్చారనమాట. ఇక్కడ వీరో అనేది త్రీ డి బ్యాడ్జింగ్ అయితే వచ్చింది. సో ఓవరాల్ గా ఫ్రంట్ నుంచి అయితే లుక్ భలే ఉందండి. అండ్ దీంట్లో లోపల అయితే మనకి ఫాగ్ కటింగ్ లైట్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఇండికేటర్స్ అయితే పైన వచ్చినాయి. దాని తర్వాత హెడ్ లైట్ అయితే మనకి హాలోజన్ అయితే వచ్చింది అనమాట. కింద పార్కింగ్ లైట్స్ అయితే మనకి రావడం జరిగింది. ఇక్కడైతే మనం ఫాగ్ లైట్స్ అయితే ఇన్స్టాల్ చేయించుకోవచ్చు. ఇదైతే మనకి రిఫ్లెక్టర్ అనమాట, ఫంక్షనల్ అయితే కాదు. సో కమర్షియల్ ట్రక్స్ అనేటప్పుడు కొంచెం రఫ్ అండ్ రగ్డ్ అయితే ఉంటాయి కాబట్టి మనకి ఇక్కడ కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇచ్చారనమాట. గ్రౌండ్ ఫ్రంట్ క్లియరెన్స్ కూడా చూడండి, చాలా బాగుందన్నమాట. దీంట్లో లోపల మనకి ఫ్రంట్ ఇంజన్ సెక్షన్ అంతా కూడా ఈజీగా ఎయిర్ ఫ్లో జరిగేలా అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనకి ఫ్రంట్ మనకి దీంట్లో లోపల కండెన్సర్ కనిపించట్లేదు. ఇదైతే ఏసీ వేరియంట్ కాదండి, సో నాన్ ఏసీ వేరియంట్. దీని లోపల అయితే మనకి one point five litre turbo charge diesel engine అయితే ఉంటుంది అనమాట. త్రీ సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుంది. అండ్ ఇది మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ ఎయిటీ పిఎస్ ఉంటుంది. Two ten newton meter torque అయితే జనరేట్ చేస్తుంది అనమాట ఈ vehicles. All India safety standards లో ఇదైతే మన క్రాష్ టెస్ట్ అయితే చేయించుకుందనమాట. A I S zero nine six crash test అయితే చేయించుకోబడింది. సో మహేంద్ర వీరో సేఫ్టీ విషయంలో కూడా మీకు ఇబ్బంది అయితే లేదండి. వీరో హైడెక్ అనేది సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉంది. దీంట్లో అయితే V two, V four, V six అని చెప్పేసి త్రీ మోడల్స్ అయితే ఉంటాయి అనమాట. ఇదైతే మనకి V two. So V two అనేది మనకి నాన్ ఏసీ వేరియంట్ అనమాట, బేస్ వేరియంట్ అనేది చెప్పుకోవచ్చు. సైడ్ కూడా మనకి వీరో బ్యాడ్జింగ్ అయితే ఉంది. One point six double X L అని చెప్పేసి అయితే రాస్తుంది కదా. ఇది మనకి ఎక్స్ఎల్ లో అయితే రాదనమాట, డబుల్ ఎక్స్ఎల్ మాత్రం వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ అంటే మనకి టెన్ ఫీట్ లెంగ్త్ కలిగినటువంటి లోడ్ బాడీ అయితే వస్తుంది అనమాట. వన్ పాయింట్ సిక్స్ అనేసి అంటే పదహారు వందల కేజీల పేలోడ్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఓఆర్వీఎంస్ కూడా మనకి వైడ్ అయితే ఇచ్చారు సైడ్. ఇది సైడ్ ప్రొఫైల్ నుంచి చూడడానికి కూడా ఈ బండి అయితే చాలా బాగుందన్నమాట. దీని లోపల అయితే మనకి సెంట్రల్ లాకింగ్ అయితే ఉండదండి, మాన్యువల్ గానే మనం ఈ పెట్టి అయితే లోపలికి వెళ్ళొచ్చు. ఇక వీల్స్ విషయానికి వచ్చినప్పుడు దీని లోపల అయితే మనకి five bolt fitting fifteen inch wheels అయితే వస్తాయి అనమాట. One ninety five R fifteen inches radial tubeless tyre అయితే దీంట్లో లోపల వచ్చాయి. సో ట్యూబ్లెస్ నిప్పలు అయితే చూస్తున్నారు కదా, ఇవైతే మనకి జేకే టైర్స్ అనమాట. ఫైవ్ బోల్ట్ ఫిట్టింగ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మనకి డిస్క్ బ్రేక్ మెకానిజం అయితే వచ్చింది. ఏబిఎస్ కూడా వస్తుంది అనమాట దీంట్లో లోపల. ఇక ఫ్రంట్ సస్పెన్షన్ తీసుకుంటే లీఫ్ స్ప్రింగ్స్ అయితే వచ్చినాయండి. కస్టమర్ ఫీడ్బ్యాక్ ప్రకారం మనకైతే సస్పెన్షన్ క్వాలిటీ చాలా బాగున్నట్టుగా అయితే ఈ వెహికల్ లో చెప్తా ఉన్నారు. అండ్ ఈ వెహికల్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే రెండు వందల పదహారు ఎంఎం ఉంటుంది. ఎటువంటి టెరెన్స్ లో అయినా సరే ఈ వెహికల్ తో మనం ఈజీగా తిరగొచ్చు. దాని తర్వాత సో ఎయిర్ ఇంటేక్ అయితే ఇక్కడ నుంచి ఉంటుంది, ఎయిర్ ఫిల్టర్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక ఎగ్జాస్ట్ అయితే ఎగ్జాస్ట్ యొక్క టైల్ పైప్ అయితే ఆ బ్యాక్ సైడ్ అయితే ఎండ్ అయిందండి. దాని తర్వాత ఇక్కడ మనకి ఇది చూస్తున్నారు కదా డెఫ్ ట్యాంక్. సో యాక్చువల్ గా ఏంటంటే డీజిల్ వెహికల్స్ అయితే పొల్యూషన్ ఎక్కువ చేసేటటువంటి క్రమంలో మనకి యూరియా ట్యాంక్ అయితే యూజ్ చేసి పొల్యూషన్ అయితే క్రమబద్ధీకరిస్తా ఉన్నారు. సో ఇది మనకి టెన్ లీటర్స్ డెఫ్ ట్యాంక్ అయితే వస్తుంది అనమాట డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ తోని. బ్యాక్ సైడ్ మనకి డ్రమ్ బ్రేక్స్ అయితే దీంట్లో లోపల రావడం జరిగింది. బ్యాక్ కూడా మనకి ఫిఫ్టీన్ ఇంచ్ వీల్స్ అయితే వచ్చాయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఏ వెహికల్ అంటే ఉండవండి, ఇద్దరు పాతదైనా కొత్తదైనా, బైక్ అయినా స్కూటర్ అయినా, బస్ అయినా కార్ అయినా, ఆటో అయినా లారీ అయినా, ఏదైనా సరే మైలేజ్ వెంటనే పెరగాలి అనేసి అంటే కింద అయితే డిస్క్రిప్షన్ లో టాప్ కామెంట్ లో ఒక వీడియో అయితే పిన్ చేశాను. ఆ వీడియో కంప్లీట్ గా చూడండి. అక్కడ WHATSAPP number ఉంటుంది, మెసేజ్ చేయండి. మీ వెహికల్ యొక్క మైలేజ్ అయితే పెంచుకోండి. ఈ వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం.
ఇక లోడ్ బాడీ గురించి అయితే మాట్లాడుకోవాలన్నమాట. సో ఇదైతే మనకి టెన్ ఫీట్ లెంగ్త్ కలిగినటువంటి లోడ్ బాడీ, అలాగే three feet eight inches height అయితే ఉంటుందన్నమాట. ఇది హై డెక్ హెచ్డి అని అన్నాను కదా, హై డెక్ మోడల్ అనమాట ఇది. సో పదహారు వందల కేజీల పేలోడ్ అయితే ఈ బండి వస్తుందన్నమాట. ఇది విడ్త్ వచ్చేసప్పటికి మనకి ఫైవ్ ఫీట్ త్రీ ఇంచెస్ అయితే ఉంటుందండి. దాని తర్వాత వీరో బ్యాడ్జింగ్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్లు అయితే మనకి మూడు ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. బ్యాక్ సైడ్ స్పేర్ వీల్ అయితే కింద ఉంటుంది. ఇదిగోండి ఇక్కడైతే మనకి డీజిల్ ట్యాంక్ ఇవ్వడం జరిగిందండి. సో డీజిల్ అయితే మనం ఎక్కడ నుంచి అయితే ఫిల్ చేసుకోవాలి. ఇదైతే మనకి ఫార్టీ లీటర్స్ పాలిమర్ ట్యాంక్ అయితే వచ్చిందండి. సో కంపెనీ క్లైమ్డ్ మైలేజ్ అయితే వీరోకి ఎయిటీన్ ఇచ్చారు. సో చాలా మంది కస్టమర్ ఫీడ్బ్యాక్ ప్రకారం సిక్స్టీన్ వరకు కూడా వస్తుంది అనమాట ఎకానమీలో. అండ్ ఇక్కడైతే మనకి reverse light, tail light, brake light, indicators అయితే ఎల్ఈడి అయితే ఇవ్వడం జరిగింది అనమాట. నెంబర్ ప్లేట్ కనిపించడం కోసం అని చెప్పేసి ఇక్కడ లైట్ అయితే ఇచ్చారు. ఇదైతే మనకి డెమో వెహికల్. ఇక రేర్ సస్పెన్షన్ విషయానికి వచ్చినప్పుడు కూడా మనకి లీఫ్ స్ప్రింగ్స్ అయితే వచ్చినాయన్నమాట. హైడ్రాలిక్ డ్యాంపర్ అయితే వచ్చిందండి లీఫ్ స్ప్రింగ్స్ తో పాటు. అండ్ ఈ కమర్షియల్ ట్రక్స్ అనేటప్పుడు మనకి రేర్ వీల్ డ్రైవ్ అయితే వస్తుంది కదా. గేర్ బాక్స్ నుంచి propeller shaft, so back side అయితే మనకి అక్కడ డిఫరెన్షియల్ అయితే కనెక్ట్ అయ్యి ఉంది చూసారు కదండి. దాని తర్వాత గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగుందన్నమాట. Two fifteen mm ground clearance అయితే దీంట్లో లోపల వస్తుందండి. బ్యాటరీ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. సో కూలెంట్ అయితే ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా చూసుకొని మీరైతే మాక్సిమం మినిమం లెవెల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. దాన్ని చూసి అయితే మీరు కూలెంట్ టాప్ అప్ చేసుకోవచ్చు. ఒకసారి కో డ్రైవర్ సైడ్ అయితే డోర్ ఓపెన్ చేద్దాం. అంటే కమర్షియల్ ట్రక్ అనేటప్పుడు కో డ్రైవర్ ఉంటాడు. ఇదిగోండి డోర్ అయితే ఈ విధంగా ఓపెన్ అయింది అనమాట. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. సో ప్రీమియం అయితే ఉంటుంది అనమాట ఇది. ఇక్కడైతే మనకి వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే మనకి ఆర్మ్ రెస్ట్ విత్ హ్యాండిల్ అయితే వచ్చింది. సో మాన్యువల్ గానే విండోస్ అయితే డౌన్ చేసుకోవచ్చు. చాలా స్మూత్ ఉంది అనమాట ఇది. ఇది లాక్ చేసేసి డోర్ వేస్తాం అనేసి అంటే ఇది మన అన్లాక్ అవ్వదు, మళ్ళీ లోపల నుంచి ఇది అన్లాక్ అయితే చేసుకోవాలన్నమాట. మనకి దీంట్లో అయితే స్పీకర్స్ రాలేదు. మనకి కావాలనుకుంటే స్పీకర్స్ కూడా మనం ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. లోపల స్టీరియో సిస్టమ్ అయితే పెట్టుకోవచ్చు. ఎక్స్ట్రా యాక్సెసరీస్ లో మీకు అయితే వేస్తారు కావాలంటే షోరూమ్ లోనే. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుదాం అండి. ఫుట్ స్టెప్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట వీరోలోన. సో ఫుట్ స్టెప్ నుంచి మీదకి ఈజీగా ఎక్కిపోవచ్చు. ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. గ్రిప్ కూడా బాగుంది. సో ఫుట్ స్టెప్ అయితే ఇచ్చారు కదా, సింపుల్ గా అయితే లోపలికి వెళ్ళిపోవచ్చు. So driver plus two sitting అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే మనం ఇద్దరు కూర్చుని పోవచ్చు. కో పాసింజర్ కూడా మనకి సీట్ బెల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి మొబైల్ పెట్టుకోవడానికి కానీ ఇక్కడ స్పేస్ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో ఇంటీరియర్ అయితే చూడండి, ఇక్కడ మ్యాట్ బ్లాక్ అయితే కంప్లీట్ టెక్స్చర్ కూడినటువంటి ఇంటీరియర్స్ అయితే వస్తాయి అనమాట. ఇక్కడ స్టీరియో సిస్టమ్ అయితే పెట్టుకోవచ్చు అండి. హజార్డ్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది. ఇవన్నీ కూడా మనకి డమ్మీలు, అంటే పవర్ విండో స్విచ్లు, ఏసీ స్విచ్లు మీకు టాప్ ఎండ్ లో ఉంటాయి కదా అవన్నమాట. కంప్లీట్ డాష్ అయితే అన్నిటికీ ఒకటేనే, కాకపోతే మనకి ఏసీ వేరియంట్ ఉంటుంది, ఏసీ లేన్ వేరియంట్. ఇది ఏసీ లేన్ వేరియంట్ కదా. అండ్ ఎందుకు దీంట్లో ఏసీ లేదనేసి అంటే త్రీ ఇప్పుడు మనకి three point five ton gross vehicle weight దాటినటువంటి vehicle అయితే ఏసీ మస్ట్ అండ్ should కదా. దీంట్లో అయితే మనకి మూడు వేల నూట యాభై ఏడు కేజీల గ్రాస్ వెహికల్ వెయిట్ అయితే ఉంటుందండి. సో ఇక్కడైతే మనకి లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఉంటుందన్నమాట. వైపర్ వాటర్ అయితే కింద ఉంటుందన్నమాట. సో ఈ లెగ్ ఏరియా అయితే మాత్రం చాలా బాగుంటుందండి. సీట్ అయితే కొంచెం పెద్ద ఇచ్చుంటే బాగున్నాం, సీట్ కొంచెం చిన్నది, అండర్ సపోర్ట్ అయితే కాస్త తక్కువ ఉందన్నమాట. సీట్ కుషనింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. సో దీని లోపల అయితే మనం వాక్ త్రూ క్యాబిన్ లాగా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. ఇవతల నుంచి అవతలకి ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. ఎందుకని అంటే డాష్ మౌంటెడ్ గేర్ నాబ్ అయితే దీని లోపల ఇక్కడ ఇవ్వడం జరిగింది. So five speed gear box అయితే వస్తుంది, ఫైవ్ ఫార్వర్డ్ వన్ రివర్స్. ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్స్ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మనకి కో డ్రైవర్ కూడా మనకి సన్స్లైటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎల్ఈడి లైట్ అయితే పైన రీడింగ్ ల్యాంప్ అయితే ఇచ్చారు. ఐఆర్వీఎం అయితే ఇక్కడ నుంచి వచ్చింది. ఇక్కడ గ్లాస్ ఏరియా అయితే ఉంది కదా, ఈ గ్లాస్ ఏరియా అయితే మనం ఓపెన్ చేసుకోవచ్చు ఈ విధంగా. హై డెక్ ఏదైతే ఉందో దానికి విజిబిలిటీ కోసం కూడా అక్కడైతే మెష్ ఇచ్చారనమాట. డ్రైవర్ సైడ్ కి అయితే చాలా సింపుల్ గా అయితే వెళ్ళిపోవచ్చు అండి. నాలాంటి పర్సనాలిటీ వెళ్ళిపోయారంటే ఇదిగోండి వీడియోలో డ్రైవ్ చేస్తున్నటువంటి బ్రదర్ లాంటి వాళ్ళు అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి అటు. ఎక్కడైతే హ్యాండ్ బ్రేక్ వచ్చింది కదా, హ్యాండ్ బ్రేక్ ఉన్నా మనం పడుకోవడానికి అయితే ఏం ఇబ్బంది ఉండదండి. ఈ సీట్ డౌన్ చేసి ఏ విధంగా పడుకోవడం చూపిస్తాను.
ఎందుకంటే అక్కడ నాబ్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేసి ఈ సీట్ మనం అయితే డౌన్ చేసేవచ్చు. సో ఈ సీట్ కూడా మనం డౌన్ చేసేసి పడుకుని పోవచ్చు. హ్యాండ్ బ్రేక్ అయితే మనం పడుకోవడానికి అయితే అడ్డు రాదు. ఇక్కడ కూడా మనకి స్పేస్ అయితే ఇచ్చారనమాట. ఇది మనకి టూల్ కిట్ అయితే ఇక్కడ వచ్చిందండి, పంచర్ కిట్. డ్రైవర్ సైడ్ కూడా మనం సీట్ అయితే ఫోల్డ్ చేసి వచ్చు అనమాట. హెడ్ రెస్ట్ అయితే ఇవ్వలేదు, ఎందుకనేసి అంటే ఇది మనం పడుకోవడానికి వీలుగా ఉండేటట్టు. అతను కో పాసింజర్ సైడ్ కూడా మనం క్లోజ్ చేసేసి హ్యాపీగా అయితే మనం పడుకుని పోవచ్చు అనమాట ఈ క్యాబిన్ లో. ఇక డ్రైవర్ సైడ్ డోర్ కూడా మనకి ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది అనమాట. ఇక్కడ మనకి వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఉంది. సో విండోస్ అయితే మనకి చాలా ఈజీగా అయితే డౌన్ చేసుకోవచ్చు. ఆర్మ్ రెస్ట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత స్పీకర్లు ఇన్స్టాల్ చేసి స్పీకర్ కన్నాలు కూడా ఉన్నాయి. సీట్ విషయానికి వచ్చేటప్పటికి దీని మనకి రిక్లైన్మెంట్ అయితే ఉంటుంది అనమాట. అలాగే ఫ్రంట్ కి బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు, చాలా సింపుల్ గా అయితే మూవ్ చేసుకోవచ్చు అండి. సీట్ హైట్ ఆప్షన్ అయితే లేదు. ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి మనకి డాష్ మౌంటెడ్ స్టీరింగ్ అయితే ఉంది. సో దీంట్లో లోపల tilt and telescopic A feature కూడా మనకు ఉండదు. ఇదైతే మనకి ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అయితే వస్తుంది అనమాట. ఫోర్ స్పోక్ స్టీరింగ్ డిజైన్ అయితే వచ్చింది. సో ఇటు సైడ్ అయితే మనకి హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే వచ్చాయి. ఇటు సైడ్ అయితే మనకి వైపర్ కంట్రోల్స్ అయితే వచ్చాయి అనమాట. క్రూజ్ కంట్రోల్ గట్రా ఏం లేదండి దీంట్లో లోపల. ఇక ఇక్కడ తీసుకుంటే ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే వచ్చింది. ఇది mode, power mode, eco mode. ఈ మోడ్స్ అయితే ఇక్కడ నుంచి యాక్టివేట్ చేసుకోవచ్చు. లోడ్ ఉన్నప్పుడు పవర్ మోడ్ యాక్టివేట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ హెడ్ లైట్ లెవెల్ అనమాట ఇది. సో త్రీ లెవెల్స్ అయితే మనకి ఉంటాయి. దాని తర్వాత కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఒకసారి క్లస్టర్ చూపిస్తానండి మీకు. ఇక్కడ ఎక్కువ అని చెప్పేసి అయితే రాసి ఉంది కదా, మనం ఎక్కువ మోడ్ లో ఉన్నాము. సో పవర్ యాక్టివేట్ చేసుకుని అంటే పవర్ మోడ్ లోకి అయితే వెళ్తాం అనమాట. సో ఎక్కువ మోడ్ లో ఉండేటప్పుడు మంచి మైలేజ్ అయితే వస్తుంది. సిక్స్టీన్ సెవెంటీన్ వరకు కూడా మైలేజ్ వచ్చేస్తుంది. పవర్ మోడ్కి వెళ్ళామంటే ఫుల్ లోడ్ వేసినప్పుడు వెళ్తాం కదా, ఓ థర్టీన్ ఫోర్టీన్ వరకు అయితే మైలేజ్ వస్తుంది అనమాట. ఇక్కడ స్పీడోమీటర్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. దాని తర్వాత ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ లెవెల్ అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. దాని తర్వాత ఇంజిన్ టెంపరేచర్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది అనమాట. అది దాని తర్వాత DEF tank level seventy seven percent ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది. Trip A, trip B settings ఇది అనమాట క్లస్టర్ అయితే. సో టీఎఫ్టీ క్లస్టర్ అయితే వస్తుందండి మనకి. దాని తర్వాత పైన సన్ స్లైడర్ డ్రైవర్ కూడా మనకి ఇచ్చారు. ఈ మహేంద్ర వీరో హైడెక్ అనేది బేస్ వేరియంట్ కదండి. ఇదైతే మనకు ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షన్ లోనే ఉంటుంది అనమాట. ఓన్లీ వైట్ కలర్ మాత్రమే వస్తుంది. అండ్ ఇది మనకి త్రీ ఇయర్స్ లేదా వన్ లాక్ కిలోమీటర్స్ వారంటీ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి బడ్జెట్ లో అయితే వచ్చేస్తుందండి. ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు ఆన్ రోడ్ కి అయితే ఈ మహేంద్ర వీరో హైడెక్ అయితే వచ్చేస్తుంది. మీరు యాభై వేల రూపాయలు డౌన్ పేమెంట్ కడితే చాలండి. మీ సిబిల్ స్కోర్ బట్టి ఫైనాన్స్ కూడా ఇచ్చేస్తారు. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో అతి తక్కువ ఆన్ రోడ్ ప్రైస్ తో మీ రోడ్ ఎక్కించవచ్చు అనమాట ఈ బండి. సో మీ వ్యాపారానికి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చేటటువంటి మహేంద్ర వీరో హైడెక్ సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి, అలాగే దీనికి సంబంధించినటువంటి టెస్ట్ రైడ్ కోసం మన రాజమండ్రి బొమ్మూరులో ఉన్నటువంటి పయనీర్ మహేంద్ర షోరూమ్ అయితే విజిట్ చేయండి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.